హలో హాయ్ అండి అందరికీ. మహిళలకు ఉచిత బస్సు అమలుపై బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏపీ ప్రభుత్వం హామీల అమలుపైన కసరత్తు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ అమలు కోసం నిధులు కేటాయించింది. మే నెలలో తల్లికి వందనం అమలు చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అన్నదాత సుఖీభవ మూడు విడతల్లో చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపైన ప్రభుత్వం అధికారుల నుంచి నివేదికను కోరింది. క్షేత్రస్థాయిలో కసరత్తు జరుగుతుంది. ఈ పథకం అమలు దిశగా కార్యాచరణ సిద్ధమవుతుంది. కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అమలు చేసేలా ఆరు కీలక హామీలను ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లతో పాటుగా బడ్జెట్లో మరో రెండు పథకాలకు నిధులు కేటాయించారు. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కసరత్తు చేస్తున్నారు. తాజాగా మండలంలో మంత్రి సంధ్యారాణి తాము ఇచ్చిన హామీ మేరకు మహిళలకు జిల్లాల పరిధిలో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని వెల్లడించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలు భారం, తీసుకోవాల్సిన చర్యలపైన అధికారుల నుంచి ప్రభుత్వం నివేదిక తీసుకుంది. ఇతర రాష్ట్రాల్లో ఈ పథకం అమలు తీరుపైన అధ్యయనం కోసం ముగ్గురు మంత్రులతో కమిటీ నియమించారు. ఇప్పటికే మంత్రులు తెలంగాణ, కర్ణాటకలో పర్యటించి ఈ పథకం అమలును పరిశీలించారు. అధికారులు ఇచ్చిన నివేదికలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుంది. కావున అదనంగా రెండు వేల కొత్త బస్సులు అవసరమని అధికారులు అంచనా వేశారు. చాలా కాలంగా ఉద్యోగ నియామకాలు లేక, పదవీ విరమణల కారణంగా ఆర్టీసీలో డ్రైవర్ల కొరత వేధిస్తుంది. కొత్తగా మూడు వేల ఐదు వందల మంది వరకు డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని నివేదికలో పేర్కొన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం అమలుతో ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్ల వరకు రాబడి కోల్పోనున్నది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ప్రతి నెలా సర్దుబాటు చేయాల్సి ఉంటుందని తేల్చారు. ప్రస్తుతం ఆర్టీసీకి ప్రతి నెలా వచ్చే రాబడిలో ఇరవై ఐదు శాతం అంటే దాదాపు నూట ఇరవై ఐదు కోట్లను సర్కార్ తీసుకుంటుంది. ఇకపై ఆ మొత్తాన్ని ప్రభుత్వం తీసుకోకూడదని, అలాగే మిగిలిన నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కోట్లను అదనంగా ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీంతో కొత్త సంవత్సరంలో ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం ముందస్తు కసరత్తును చేస్తుంది. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ పథకం పైన అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.